శ్రీ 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 విజయదుర్గ అమ్మవారు కాయమ్మ తల్లి అమ్మవారు దువ్వ, పశ్చిమ గోదావరి దువ్వ గ్రామంలో ఈ గ్రామ దేవత అండి విజయదుర్గ అండ్ కాయమ్మ తల్లి. అంటే ఇప్పుడు మనము ప్రస్తుతం మీరు చూసేది ఆ దుర్గా భవాని యొక్క అమ్మవారి యొక్క ఆలయం అన్నమాట. చూడండి, విజయదుర్గ కాయమ్మ తల్లి అంటే యాక్చువల్గా ఇద్దరు దేవతల పేర్లు, ఇద్దరు అక్క చెల్లెలుగా కీర్తించబడతారు. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే అమ్మవారు. ఎటువంటి అంటే మనకి మానసికంగా శారీరకంగా ఎటువంటి రుగ్మతలున్నా మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం కావాలంటే మనస్ఫూర్తిగా అమ్మవారిని నమ్ముకొని సేవిస్తే అన్ని కష్టాలు తొలగిపోతాయండి. అటువంటి వరాలు ఇచ్చే అమ్మ ఈ కనకదుర్గమ్మ, అలాగే కాయమ్మ తల్లి. చూస్తున్నారుగా ఆ దివ్యమంగళ విగ్రహాన్ని, ఆ ఆ కంటి చూపులోనే ఉందండి అమ్మవారి యొక్క తిరుమందహాసం. అంటే ఇక్కడ గోదావరి నదీపాయ అనుకోవచ్చు, చిన్న ప్రవాహం కూడా ఉన్న చూశారు కదా. ఈ ప్రవాహానికి ఆనుకొని ఈ ఆలయం నిర్మించారు. అంటే హైవేకి ఆనుకొని చూడండి, తాడేపల్లిగూడెం నుండి తణుకు వెళ్ళే మార్గ మధ్యలో విజయదుర్గ కాయమ్మ తల్లి అమ్మవార్ల ఆలయం అన్నమాట ఇది. ఇప్పుడు హైవే నుంచి ముద్దాపురం అంటే దువ్వ హైవే నుంచి ముద్దాపురం అనే గ్రామం ఉందండి ఇక్కడ. అంటే ఇప్పుడు పెద్ద కాలువ ఒకటి ఉంటుంది. ఈ కాలువ దరి ఈ రోడ్డుపై సుమారు ఒక రెండు కిలోమీటర్ల అవతల దూరంలో కాయమ్మ తల్లి అమ్మవారు ఉన్నారన్నమాట. అంటే మరి ఈ స్థల వైశిష్టం ఏంటో నాకు తెలీదు. ఈ కనకదుర్గ అమ్మవారు కాయమ్మ తల్లి ఇద్దరికి సంయుక్తంగా ఇక్కడ పిలుస్తారు. ఎప్పుడు పిలిచినా ఈ కనకదుర్గ అమ్మవారిని విడిగా కాయమ్మ తల్లిని విడిగా అని కొలిచేది ఉండదు. అక్కడ పేరు కూడా అలాగే సంయుక్తంగా కలుపుతారు. చూస్తున్నారు కదా, సుమారుగా ఒక రెండు వందల మీటర్ల దూరంలో విస్తా అంటే కిలోమీటర్ల గ్యాప్లో ఉందన్నమాట. ముద్దాపురం వెళ్ళే దూర ఊరికి దూరంలో ఉందన్నమాట ఈ ఆలయం కాయమ్మ తల్లి అమ్మవారు. ఇదిగోండి, అక్కడికే ప్రయాణం అవుతుంది. మనం వెయిట్ చేద్దాం.
అదండి, సుమారుగా ఒక కిలోమీటర్ దూరం ప్రయాణం చేసాం కదా, అక్కడికి వచ్చాము. కాయమ్మ తల్లి అమ్మవారి దగ్గరికి వచ్చాము. ఇప్పుడు మొక్కుబళ్ళు కూడా ఇక్కడ కూడా సేమ్ అలాగేనండి. అదేవిధంగా ఇందాక దానమ్మ తల్లికి అమ్మవారికి అంటే గ్రామ దేవతలు అనగానే ఈ మొక్కుబడి కార్యక్రమాలు ఉంటూ ఉంటాయి. ఒకప్పుడు అయితే ఆ చెట్టుపై కింద వెలిసేవారట. అంటే ఇక్కడ మీకు రెండు విగ్రహాలు చూపిస్తున్నాను చూడండి, చూపిస్తున్నాను. యాక్చువల్గా ఫస్ట్ ఇక్కడ అమ్మవారు ఇక్కడ వెలిసారట, ఈ చెట్టు కింద, అంటే జమ్ము చెట్టు కింద అక్కడ రెండు విగ్రహాలు ఇంకా ఉన్నాయి, ప్రతిష్ఠించారు చూస్తారా. దీని తర్వాత అది అమ్మవారి ఇల్లు, ఇది అత్తవారి ఇల్లు. అత్తవారి ఇంటి కింద ఇక్కడ పిలుచుకుంటూ ఉంటారు. ఇక్కడ రావి చెట్టు, రావి చెట్టు, జమ్ము చెట్టు, వేప చెట్టు మూడు కలిసి ఉన్నాయన్నమాట ఇక్కడ. అంటే మనిషి అంటే హిందుత్వంలో ఉన్నదే ఉండదండి, ప్రకృతినే దేవుడిగా ఆరాధిస్తారు. ఆ రకంగా ఈ చెట్టునే ఒక దైవంగా భావించారు. రీసెంట్గా చిన్న గుడి కూడా కట్టించారన్నమాట కాయమ్మ తల్లి అమ్మవారికి. ఇక్కడ ధూపదీప నైవేద్యాలు కూడా పెడుతున్నారు. ఇక్కడ చూడండి, నైవేద్యం పెట్టారు ఇక్కడ ఎవరు. ఇప్పుడు అమ్మవారికి బలిస్తూ ఉంటారు. చూడండి, ఒక కుటుంబం ప్రత్యేకించి మొక్కుబడి చెల్లించుకోవడానికి వచ్చారు.